Welcome to SPRT family kitchen. ఈరోజు మన గుడ్డు హాఫ్ గుడ్ కర్రీ, ఇది half egg curry ఎలా తయారు చేసుకోవాలో, ముక్కలు విడిపోకుండా చాలా జాగ్రత్తగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాం. ఇంకోటి ఏంటంటే మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ ఎగ్ లోపలికి చాలా బాగా వెళ్ళి బాగా ఇగురులా తయారవుతుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అది మీకు చూపించబోతున్నాము. ఒక్కసారి మీరు కూడా ఇదే వేలో ట్రై చేయండి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అలాగే పెద్దలు అలాగే వృద్ధులు కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఎంతో అందమైనటువంటి కర్రీ అండి. అలాగే 5 ఎగ్స్ తీసుకుంటే 10 ఎగ్స్ తయారవుతాయి, 10 పీసెస్. అయితే ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకోండి. కొద్దిగా అంటే గుడ్లు వేసుకుంటాం, కొద్దిగా అంటే మరి కొద్దిగా కాదు, కొద్దిగా ఎక్కువగానే వేయాలి, గుడ్లన్నీ మునిగిపోయేలాగా. చూడండి, అలా వాటర్ వేసుకొని దాన్ని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మనం ఈ గుడ్లది పెట్టి మనం ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించండి మూత పెట్టి. అలా మూత పెడితే గుడ్లు తొందరగా ఉడుకుతాయి. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే మీకు అర్థమైపోతుంది, గుడ్లన్నీ కూడా అలా పగిలిపోయినట్టు రావాలి. చూడండి, అలా పగిలిపోయినట్టు రావాలి. నాకైతే అలా పగిలిపోయినట్టు వచ్చినాయి. వీటన్నిటినీ కూడా మనం శుభ్రంగా ఒలిచేసుకొని తొక్కల పైన తొక్కల గుడ్డు పెంకులన్నీ తీసేసి 5 గుడ్లని కూడా అలా దగ్గరగా పెట్టుకోండి. చూడండి, గుడ్లన్నీ కూడా కట్ చేయాలి. ఒక దారం తీసుకోవాలి, నైఫ్తో కాకుండా దారంతో అయితే ఈవెన్గా కట్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే ఎక్కడ కూడా ముక్క కానీ పీస్ కానీ ఊడిపోదు. చూడండి, ఆ విధంగా దారంతో కట్ చేస్తే అలా తయారవుతాయి. అలాగా మనం 5 ఎగ్స్ని కూడా 10 పీసెస్ కింద, అంటే ఈచ్ వన్ 2 పీసెస్ కింద మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఆ వేలో కరెక్ట్గా దారాన్ని అలా మధ్యలోకి తోసి లాగేస్తే అలా విడిపోతుందండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది కర్రీ. మనం 5 గుడ్లుంటే 10 మందికి సరిపెట్టేలాగా గుడ్లు మధ్యలో కూడా చందమామ అనేది కూడా కరెక్ట్గా కట్ అవుతుంది. ఎక్కడ కూడా ఏ ముక్క కూడా పోకుండా ఎంతో అద్భుతంగా వస్తుంది. చూడండి, మీరు కూడా ఈ వేస్ని ట్రై చేయండి. చూడండి ఎంత అందంగా ఉందో. ఇలా గుడ్లన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని సగం సగం ముక్కలుగా కట్ స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ ఒకటి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోండి. మరీ ఎక్కువ కాదు, ఆయిల్ అంతా కూడా నాన్ స్టిక్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఆయిల్ని అటు ఇటు కదపండి. కదిపి మనం కట్ చేసుకున్న ఎగ్స్ ఉంటాయి కదండి, వాటిని మన చందమామ కిందికి వెళ్ళేలాగా రివర్స్లో పెట్టి వేయండి. ఆ 10 పీసెస్ని కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూడటానికి. మధ్యలో ఒక 2, చుట్టూ కలిపి 4 4 8, ఇవన్నీ కూడా గుడ్లాగే ఉంటాయి. అలా బాగా ఆయిల్లో ఫ్రై అవనివ్వండి. అలా ఫ్రై అయిన తర్వాత చూడండి, అప్పుడప్పుడు అలా కలుపుకుంటూ ఒకసారి అలా తిరిగేస్తే అడుగుని మొత్తం కొద్దిగా వేగిపోయిందండి గుడ్డు. అలాగా మొత్తం 10 పీసెస్ని కూడా అలా తిరిగేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు బాగా అలా వేగనివ్వండి. అలా మధ్యలో ఒక్కొక్కసారి పైకి లేపి అలా కదుపుతూ ఉంటే గుడ్లన్నీ వేగుతాయి. అయితే ఈ వేగిన గుడ్లన్నింటినీ కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం అన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకొని ఒక దగ్గర పెట్టుకొని అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల్ని వేసేసి బాగా కలపండి. అలా బాగా కలిపితే మనకి ఉల్లిపాయ బాగా వేగుతుంది. అలా ఉల్లిపాయ వేగితేనే మన కర్రీ బాగుంటుంది. దీంట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందుకనే పసుపుని రెగ్యులర్గా వాడడం అలవాటు చేసుకోండి. చూడండి, అలా మనం పసుపు వేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని వేపేసి టైంలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో కొద్దిగా మసాలాని వేయండి. వేసి ఆ మసాలాని కూడా బాగా వేపండి. అంటే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి ఆ మసాలా. మసాలా ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా సాల్ట్ అండి, సాల్ట్ కాదు ఉప్పు అండి, కల్లుప్పు. ఈ కల్లుప్పుని కూడా వేసి బాగా అటు ఇటు మెదపండి. అలా కదిపితే మనకి చాలా బాగా ఉల్లిపాయలు వేగిపోతాయి. చూడండి, అలా వేగిపోగానే టమోటా ఉంటుంది కదండి, శుభ్రంగా కట్ చేసుకున్న టమోటా చిన్న చిన్న పీసుల కింద దాన్ని కూడా ఒకసారి వేపనివ్వండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్లో ఆయిల్, పసుపు, తర్వాత మసాలా, ఉప్పు ఇవంతా కూడా మన టమాటా ముక్కలు పట్టుకొని ఉంటుంది. చూడండి, మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసుకున్నాము. ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత టమాటా ముక్కలన్నీ బాగా వేగిపోయినాయి. అలా వేగిపోయిన టమాటా ముక్కలన్నింటినీ ఒకసారి మన కర్ర దగ్గర మన దగ్గర గరిటెతో ఒకసారి కదపండి, మెదపండి. కొద్దిగా కారాన్ని కూడా వేయండి. చూడండి, కారం వేసి కూడా మెదిపితే మనకి చాలా చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. అయితే మనం వేసిన మసాలా ప్లేస్లో కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. చూడండి, మొత్తం అంతా కూడా గ్రేవీలా తయారవ్వాలి కాబట్టి వీటి టమాటా ముక్కలు వేసిన తర్వాత కొంచెం బాగా మరిగిన తర్వాత దానికి అంతా వాటర్ పోసుకొని ఆ గ్రేవీని అంతా స్ప్రెడ్ చేయండి. అలాగే మనం ఈ కర్రీ తయారు చేసేటప్పుడు టేస్ట్ కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకొని ఒకసారి చూసుకోండి. టేస్ట్ సరిపోతే సరిపోయేయండి, లేకపోతే కొద్దిగా మీ దగ్గర కట్ చేసిన కొత్తిమీర ఉంటుంది కదండి, ఆ కొత్తిమీరని కూడా అందులో వేసేయండి. అందులో వేసేస్తే మనకి దగ్గర అయ్యేటప్పుడు ఆ కొత్తిమీర అంతా కూడా బాగా ఉడికిపోయి ఎంతో టేస్ట్ ఉంటుందో. మూత పెట్టండి. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మూత తీయండి. అలా మూత తీస్తే మీకు తెలుస్తుంది తర్వాత కూర కూడా దగ్గరికి అవుతుందని. చూడండి, అలా దగ్గరికి అయ్యే తరుణంలో మనం ఏం చేయాలంటే మళ్ళీ మనం ముందుగా వేపి పెట్టుకున్న మన ఎగ్ ముక్కలు ఉన్నాయి కదండి, హాఫ్ ఎగ్స్, ఈ హాఫ్ ఎగ్స్ అన్నింటినీ కూడా అందులో వేసేయాలండి. అలా వేసేస్తే మన ఈ ఉన్న మిగిలిన వాటర్ అంతా కూడా అది ఆ ఎగ్ ముక్కలు అనేవి మొత్తం గుడ్డు ముక్కలన్నీ కూడా లాగేసుకుంటాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. చివరిగా కొద్దిగా మిగిలిన మసాలా వేసేసి ఒక్కసారి అటు ఇటు మెదపండి. అలా మెదిపితే మసాలా అంతా కూడా స్ప్రెడ్ అయ్యి కూర అంతా కూడా రుచిగా అద్భుతంగా గరిటె పెట్టకుండా ఒక్కసారి అలా చేతులతో కలపండి. మనకి చాలా అద్భుతంగా అమోఘంగా మనకి half egg curry తయారైపోయిందండి. ఈ half egg కర్రీని మనం మంచిగా అన్నంలో వేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకుంటే మొత్తం 10 ముక్కలు కూడా ఒకళ్ళే తినేసంత టేస్ట్ ఉంటాయండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. మీరు వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా నోటిఫికేషన్ రూపంలో మీకు నా వీడియోస్ వస్తాయి. ధన్యవాదాలండి అందరికీ కూడా. సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్డ్. Thank you.